కోడి పేలు సమస్య ఉన్నప్పుడు ఈ మందుని రెండే రెండు చుక్కలు వేయండి, ఒక్క కోడి పేను కూడా దొడ్లో ఉండదు. ఫ్రెండ్స్, కోడి పేలు చాలా రకాలు ఉన్నాయి. ఏదైనా సరే కోడి యొక్క ఆరోగ్యాన్ని క్షీణింపచేస్తుంది. రెండోది, కోళ్ళు ఇరిటేషన్కి గురవుతాయి. మనం కోడి పెట్టని పొదగేసినప్పుడు పెట్టలు గుడ్ల మీద కూర్చోలేవు, ఎందుకంటే కోడి పేలు సమస్య అంత తీవ్రంగా ఉంటుందన్నమాట. వీడియోలో మీరు చూస్తున్న మెడిసిన్ పేరు పోరాన్. ఇది ఫ్రెండ్స్ వెటనరీ మెడికల్ షాప్లో దొరుకుతుంది. దీని రేటు 50 ml, 50 ml 165 రూపాయలు ఫ్రెండ్స్. ఈ మందుని ఫ్రెండ్స్ మనం డైరెక్ట్గా కోడి మీద రెండు చుక్కలు వేయటమే, అంతేగాని బకెట్లో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఈ మందేసి ఆ నీళ్ళల్లో బకెట్లో లేదా టబ్బులో కోడిని ముంచాల్సిన అవసరం అయితే లేదు. అలాంటి చాకరీ అయితే ఫ్రెండ్స్ మనకు లేదనమాట. ఫ్రెండ్స్, మనం కోడి పెట్టని పొదగేసినప్పుడు కోడి పేలు పట్టేసినట్లయితే వాటి ప్రభావం వల్ల కోడి పెట్టలు గుడ్ల మీద కూర్చోలేవు, నుంచి ఉంటాయి లేదా బయటకు వెళ్ళిపోతాయి. అలాంటప్పుడు గుడ్లు ఆరిపోయి గుడ్లు మురిగిపోతాయి, గుడ్లు పిల్లలు అవ్వవు. ఇది ఒకటి సమస్య కోడి పెట్టను పొదగేసినప్పుడు. రెండవది ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నాయనుకోండి, ఈ కోడి పేలు చిన్నపిల్లలకి విపరీతంగా పట్టేసి వాటి రక్తాన్ని తాగేస్తూ ఉంటాయి. అలా తాగేస్తూ ఉంటే చిన్నపిల్లలు రక్తహీనతకి ఏర్పడిపోయి తర్వాత క్షీణించిపోయి చనిపోవటం జరుగుతుంది. కోడి పేలు చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి గూట్లోనే ఉంటవి, బయటికి రావు కోడి పేలు. గూట్లోకి కోళ్ళు ఎప్పుడైతే రాత్రులు వెళ్తాయో అవి వెంటనే కోళ్ళ మీద దాడి చేసి అవి రక్తాన్ని తాగేసి తెల్లవారులు తాగి మళ్ళీ వెళ్ళిపోయి గూట్లో అంటే గూట్ల మూలనప్పుడు చేరతాయి అన్నమాట. ఇది ఒక రకం. రెండో రకం ఏంటంటే కోళ్ళ మీదే ఉంటాయి, అవి ఇక బయటికి వెళ్ళవు, కోడిని అంటి పెట్టుకుని కోడి నిండా ఒంటి నిండా పాకుతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఇరిటేషన్ వస్తుంది, రక్తహీనత ఏర్పడుతుంది. ఇంకొక రకం ఏంటంటే ఈకల్ని తింటాయి. కోడిపేలు పట్టినప్పుడు గమనించండి మీరు, ఈకల్ని తింటూ ఉంటాయి, మెడ మీద తల మీద ఈకల్ని తినేస్తూ ఉంటాయి. ఈ మూడో రకం. నాలుగో రకం ఏంటంటే ఇవి కాళ్ళ మీద చేరతాయి. కోడి కాళ్ళ మీద చేరి కాళ్ళ మీద ఉండే పొలుసుల కింద చేరతాయి అన్నమాట. ఇది నాలుగో రకం. పేల్లో ఉండే రెండు రకాలేమో రక్తాన్ని పీలుస్తాయి, మూడో రకమేమో ఈకల్ని తింటాయి, నాలుగో రకమేమో కాళ్ళ మీద ఉండే పొలుసుల కింద చేరి గాయపరిచి వాటిని రోగాలు పాలు చేస్తాయి. కాళ్ళు మనం చూసినట్లయితే గజ్జి కాళ్ళు లాగా ఉంటాయి, అంటే కాళ్ళ మొత్తానికి ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. వీటిని స్కేలీ లెగ్ మైట్స్ అంటారు. ఇంకొకటి ఏంటంటే కోడిపేలు సమస్య ఉన్నప్పుడు గుడ్లు పెట్టే పెట్టలు గుడ్లు యొక్క ఉత్పత్తి తగ్గిపోతుంది, నాణ్యత, క్వాలిటీ, క్వాంటిటీ మొత్తం తగ్గిపోతుంది అనమాట. అంటే కోళ్ళు ఇరిటేషన్కి గురవుతూ ఉంటాయి, మేత కూడా సరిగ్గా తీసుకోవు.
కోడి పేలు పట్టిన టైంలో రక్తాన్ని పీల్చేస్తాయి గనక గుడ్డు యొక్క క్వాలిటీ క్వాంటిటీ తగ్గిపోతుంది అనమాట. కోడి మీరు గమనిస్తే కోళ్ళు కూడా బరువు తగ్గిపోతుంది. వినటానికి చూడటానికి ఈ కోడి పేలు సమస్య చాలా చిన్నగా ఉంటుంది, కానీ ప్రభావం మాత్రం తీవ్ర స్థాయిలో ఉంటుంది. మొదటి 3 సమస్యలకి కోడి మీద 2 కానీ 3 కానీ చుక్కలేస్తే సరిపోతుంది. నాలుగో సమస్య అయిన గజ్జి కాళ్ళు అంటారు, స్కేలీ లెగ్ మైట్స్ అంటారు, అంటే కాళ్ళ మీద వచ్చే ప్రభావం అనమాట. దీనికి మాత్రం కోడి కాళ్ళు శుభ్రంగా శుభ్రపరిచి పాత బ్రష్తో క్లీన్ చేసేసి, అంటే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసి ఈ కాళ్ళు దాంట్లో నానబెట్టి అప్పుడు పాత బ్రష్తో క్లీన్ చేయాలన్నమాట. అలా క్లీన్ చేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత ఈ మందుని దూదితో అప్లై చేయండి. ఈ రకంగా ఒక 3 రోజులు వరుసనే చేస్తే ఈ సమస్య క్లియర్ అవుతుంది. ఈ మెడిసిన్ నేను ప్రాక్టికల్గా వాడిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు గమనిస్తే మెడిసిన్ బాటిల్లో సగం కంటే తక్కువ ఉంది. అంటే నేను ఇంతకుముందు వాడాను అనమాట. నేను వాడి చూసిన తర్వాత రిజల్ట్ బాగుంది అని నేను నమ్మిన తర్వాత మీకు వీడియో చేస్తున్నాను. వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన మిత్రులందరికీ వారి ప్రయోజనార్థం షేర్ చేయండి. Thanks for watching.